Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను అనమాట. అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ తోట అండ్ మా పిన్ని వాళ్ళ తోట అయితే మీకు నేను చూపిస్తానండి. తను వచ్చేసి మా పిన్ని కూతురు. మా హస్బెండ్ వచ్చేసి ముందు బైక్ వేసుకుని వెళ్ళి అక్కడ ఉన్నారనమాట. ఈ రూట్న బైక్ నడపడం చాలా కష్టం అండి. అలవాటు ఉన్న వాళ్ళైతే నడపగలుగుతారు, అలవాటు లేని వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఎందుకు వెళ్ళానంటే, మా బాబాయ్కి సంవత్సరికం అండి. సంవత్సరికం చేస్తున్నారని చెప్పి పిలిస్తే వెళ్ళామన్నమాట. నేను, మా హస్బెండ్, మా పాప. ఈ ఎండకి మా పాపని తీసుకురాలేదు, ఇంట్లో అయితే ఉందండి, మా అమ్మ దగ్గర ఉందన్నమాట. మా బాబాయ్ కూతురండి తను. ఇంకా మా బాబాయ్ వచ్చేసి యాక్సిడెంట్లో చనిపోయారు, వన్ ఇయర్ అయింది చనిపోయేసి. సంవత్సరికం కార్యక్రమం అంతా పూర్తి అయిన తర్వాత మేమందరం కలిసి ఇంకా తోటలోకి అయితే వెళ్తున్నామన్నమాట. ఇంకా పిన్ని వాళ్ళ ఇంట్లోనే భోజనాలు చేసేసాము. ఇంకా మా పాపని మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే వదిలిపెట్టాను. అంటే అమ్మ వచ్చింది కదా, అమ్మ దగ్గర ఉందన్నమాట పాప. ఈ ఎండకు తీసుకెళ్తే మన పరిస్థితే ఇలా ఉంది, తీసుకురాకపోవడమే మంచిదైంది అని చెప్పి అంటా ఉన్నారు మా హస్బెండ్ అయితేను. చాలా రోజులు అయింది కదా అని చెప్పి ఇంకా మా హస్బెండ్ రానంటున్నా కూడా నేను లాక్కొని వచ్చాను తోటలోకి. మా తమ్ముడు అండ్ అత్తమ్మ కొడుకు, పిన్ని కూతురు కలిసి ఒక బైక్లో వెళ్ళారు. ఇంకా నేను, మా హస్బెండ్, మా పిన్ని కూతురు కలిసి ఒక బైక్లో అయితే వెళ్ళామండి. రూట్ బాగున్న దగ్గరంతా బైక్లో వెళ్తూ ఉన్నాము, రూట్ బాగలేని దగ్గర నడిచి వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా పిన్ని వాళ్ళ తోట దగ్గరలో అయితే చెట్ వేప చెట్లు ఉన్నాయి కదా, వేప చెట్టు కింద బైక్ని అయితే ఉంచారనమాట మా హస్బెండ్. ఇంకా వాళ్ళు ముందు వెళ్ళిపోయారండి. మేము వచ్చేసి చిన్నగా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట తోటలోకి అయితేను. ఇంకా చాలా రోజులు అయిపోయింది తోటలోకి రా రాక, అందుకనే వెళ్దామని చెప్పి అంటే ఇంకా అందరం కలిసి వెళ్ళాము. ఇంక ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా ముందు కనిపిస్తున్నాయి కదా చెట్లు, ఆ దగ్గరికి అయితే వెళ్ళాలండి. అక్కడే మా పిన్ని వాళ్ళ తోట ఉందన్నమాట. మా బాబాయ్ చనిపోయాక మా పిన్ని ఒక్కటే పని చేయలేదు కదండి, అందుకనేసి కౌలుకి ఇచ్చేసింది. వాళ్ళు పత్తి వేసుకున్నారంట. ఇంక ఈ రూట్న బైక్ ఎందుకులే అని చెప్పి బైక్ చెట్టు కింద వదిలేసి మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఊర్లో వచ్చేసి పత్తి, మిరప అండ్ పొగాకు ఉంటుంది కదండి, పొగాకు అయితే వేస్తూ ఉంటారండి ఎక్కువ. వరి అనేది చాలా తక్కువ వేస్తారు, వేస్తారు కానీ చాలా తక్కువ వేస్తారు. నిమ్మ చెట్లు ఇలా వేసేవాళ్ళండి. ఇప్పుడు కూడా నిమ్మ తోటలు అనేవి చాలా ఉన్నాయి మా పిన్ని వాళ్ళ ఊర్లో అయితేను.
హలో అండి, మా పిన్ని వాళ్ళ తోటలోకి అయితే వెళ్తూ ఉన్నాము. మా పిన్ని వాళ్ళ తోట నుంచి మళ్ళీ మా తాత వాళ్ళ తోటలోకి కూడా వెళ్తామన్నమాట. మీకు మా పిన్ని వాళ్ళ తోట చూపిస్తాను అండ్ మా తాత వాళ్ళ తోట కూడా చూపిస్తాను. మెట్ట మధ్యాహ్నం రెండు గంటలకైతే తోటలోకి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఫుల్ ఎండగా ఉందండి. ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళదంతా పల్లెటూరు అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ ఊరు, అమ్మమ్మ ఊరండి నాకు.
ఇంకా మా పిన్ని కూతురు ముందు వెళ్తా ఉంది, వీడియోస్లో చూపియొద్దులే అంటే ఇంకా వాళ్ళనైతే నేను వీడియోస్లో చూపించలేదు. మేమందరం మా పిన్ని కూతుర్లు అండ్ మా పిన్ని కొడుకులు వెళ్ళామన్నమాట. ఇక్కడ ఫుల్ ఎండగా ఉండేసరికి కొంచెం మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
ఫైనల్గా అయితే మా పిన్ని వాళ్ళ తోట ఇదేనండి. పత్తి వేస్తున్నారు, కౌలుకి ఇచ్చేసారంట. ఇంకా మా బాబాయ్ లేరు కదండి, మా పిన్ని ఒక్కటే చేయలేదని చెప్పి కౌలుకి ఇచ్చేశారు. ఇంకా మా పిన్ని వాళ్ళ తోట నుంచి మేమైతే మా తాత వాళ్ళ తోటలోకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా అందరం కలిసి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ అబ్బాయి వచ్చేసి మా పెద్ద మామయ్య కొడుకండి. మొత్తం మా అమ్మ వాళ్ళు వచ్చేసి ఆరుగురు అనమాట. నలుగురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు అనమాట. ఫస్ట్ వచ్చేసి మా పెదమ్మ, సెకండ్ మా అమ్మ అండి. థర్డ్ వచ్చేసి మా పిన్ని వేరే ఊర్లో ఇచ్చారండి. ఇంకా ఫోర్త్ వచ్చేసి మా పిన్నిని ఇక్కడే ఊర్లోనే ఇచ్చారనమాట. కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకే ఇచ్చి చేశారు. ఇంకా మేమందరము మా పిన్ని వాళ్ళ తోట చూసేసి ఇంకా మా తాతయ్య వాళ్ళ తోటలోకి అయితే వెళ్తున్నామండి. మా చిన్నప్పుడు మా పిన్ని వాళ్ళ తోటలో నిమ్మకాయలు పంట అనేది ఉండేదన్నమాట. బాగా నిమ్మకాయలు కూడా మంచి రేట్లు ఉన్నాయండి, అప్పట్లోనూ బాగా సేల్ చేసేవాళ్ళు అనమాట. ఫైనల్గా అయితే నడుచుకుంటూ మా తాతయ్య వాళ్ళ తోట దగ్గరకు అయితే వచ్చామండి. తోట ఎదురుగ్గా ఇలా ఎండుమిరపకాయలు అయితే ఎండబోస్తున్నారండి. మిరపకాయ పంట వేసిన తర్వాత అవి పండుగ మగ్గుతాయి కదా, అవి కోసి ఇలా ఎండబెడతారండి. ఎండబెట్టి బయట అమ్ముతారనమాట. ఇదే అండి మా తోట అయితేను. మా తాతయ్య ఉన్నప్పుడు ఇలా చుట్టూరు కర్రలతో తడికలాగా చేసి కట్టేవాళ్ళు అనమాట. మా తాతయ్య కూడా చాలా రోజులు అయిపోయింది చనిపోయి. మా చిన్నప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. అప్పుడు ఈ చెట్లు ఇవేమి ఉండేవి కాదు, ఫుల్గా చెట్లు ఉండేటివి అనమాట. నిమ్మ చెట్లు కూడా పెద్ద పెద్దవండి, ఇలా గ్యాప్స్ కూడా ఉండేటివి కాదనమాట. మా చిన్నప్పుడు నిమ్మకాయలు కూడా ఎప్పుడు కోస్తూ ఉండేవాళ్ళు. తోటంతా ఎప్పుడు మామిడి చెట్లతో, జామ చెట్లతో, నిమ్మకాయ చెట్లతో అయితే ఫుల్గా ఉండేదండి. ఇలా ఖాళీగా ఉండేది కాదు. ఇంకా మా తాతయ్య చనిపోయిన తర్వాత నిమ్మ చెట్లకు కూడా చాలా రోజులు అయిపోయిందని వేసి అవన్నీ పీకేసి కొత్తగా నాటారంట నిమ్మ చెట్లన్నీ. ఈ తోటలో అయితే మా చిన్నప్పటి జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ తాటి చెట్లు ఉన్నాయి కదా, అవి ఎండాకాలంలో బాగా కాసేవి. ఎవరినో ఒకరిని ఎక్కించి, లేకపోతే మా మామయ్య ఎక్కించి తాటికాయలు కోసి మాకు పెట్టేవాళ్ళు అనమాట. అవన్నీ మగ్గిన తర్వాత మట్టిలో పాతి పెట్టి ఒక నెల రెండు నెలల తర్వాత లోడి బయటకు తీసేవాళ్ళండి. తేగలు, బుర్ర గుజ్జు ఇలా మేము వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి మాకు మా తాతయ్య పెట్టేవాళ్ళు అనమాట. మేమైతే చిన్నప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేసామండి. మేమైతే హాలిడేస్ ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు వెళ్ళిపోదామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళము. కానీ ఇక్కడికి రావడానికి ఆటోలు అవేమీ ఉండవండి. అమ్మమ్మ వాళ్ళ ఊరికి రావాలంటేనో అమ్మమ్మో తాతయ్యో లేకపోతే ఎవరో ఒకరండి మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు మేము అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేవాళ్ళమండి. ఇక్కడికి ఆటోలు అవేమీ ఉండవన్నమాట, బస్సు సౌకర్యం అలా ఏమి ఉండదు. మా ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఏడు కిలోమీటర్లు అండి మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతేను.
చాలా దూరం అనమాట. ఈవినింగ్ టైంలో వచ్చేవాళ్ళము. ఆడ నుంచి ఏడు కిలోమీటర్లు నడుచుకుంటూ కొద్దిసేపు కూర్చుంటూ బాగా ఆడుకుంటూ వచ్చేవాళ్ళం అనమాట. లేకపోతే మా బాబాయో మా మామయ్యో మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు వచ్చేసేవాళ్ళం అనమాట బైక్లో. ఇంక ఇక్కడ జామ చెట్టు ఉందండి. జామకాయలు అయితే భలే తీయగా ఉంటాయి. కానీ చెట్టుకి అన్ని పిందులే ఉన్నాయండి. మా చిన్నప్పుడు అయితే ఇటు సైడ్ రావాలంటే చాలా భయం అనమాట. మొత్తం వచ్చేసి ఒక అడవిలా ఉండేదండి. ఇంత గ్యాప్స్, ఇంత ఫ్రీడమ్గా వెళ్తురు అలా ఉండేది కాదు మా చిన్నప్పుడైతేను. ఇంకా తాతయ్యని తీసుకొని వచ్చి జామకాయలు అయితే కోసుకునే వాళ్ళమండి. ఇంకా మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే సపోటా చెట్టు దగ్గరికి వెళ్తున్నాము. అది మా చిన్నప్పటి నుంచి కూడా ఉందండి. ఇప్పుడు దాకా అయితే దాన్ని అయితే తీయలేదు. తీయగా ఉంటాయి కాయలు, చాలా పెద్ద కాయలు కాస్తాయి. ఇప్పుడు దాని దగ్గరికే వెళ్తున్నామండి. ఇంత గ్యాప్స్గా ఇంత వెళ్తురుగా అయితే ఏం లేదండి. వాళ్ళు వచ్చేసి మా పిన్ని కొడుకులు అండ్ మా పిన్ని కూతుర్లు అనమాట. వాళ్ళని వీడియోస్లో చూపించడం ఎందుకులే అని చెప్పి నేనైతే చూపించడం లేదు వీడియోస్లో. వాళ్ళకు కూడా ఇష్టం లేదు వీడియోస్లో కనిపించడం, అందుకనేసి నేను వీడియోస్లో అయితే చూపించడం లేదు. ఇంకా మా మామయ్య కొడుకు అయితే సపోటా చెట్టు ఎక్కి పెద్ద పెద్ద కాయలన్నీ కోస్తూ ఉన్నారండి. ఇంకా మేమందరం కింద నిలబడుకో ఉన్నాం అనమాట. చిన్నపిల్లలైతే ఈజీగా ఎక్కేస్తారు చెట్లు, వాడికి బాగా అలవాటు చెట్లు ఎక్కడం అనేది. ఇంక ఇక్కడ నేను ఎక్కడికి వెళ్తున్నానంటే ఇక్కడ ఒక పెద్ద బావి ఉందండి. ఈ బావి దగ్గర చుట్టూరు జామ చెట్లు ఉండేటివి, చాలా పెద్ద కాయలు కాసేటివి, తీగ కూడా ఉండేటివి అనమాట. మా చిన్నప్పుడైతే బాగా కోసుకునే వాళ్ళం. కానీ బావిలో ఎక్కడ పడతామా అని చెప్పి తాతయ్య అయితే దగ్గరికి రానిచ్చేవాడు కాదు. ఇంకా అమ్మమ్మ పొద్దున్నే అన్నం వండేసిన తర్వాత మేమైతే తోటలోకి మధ్యాహ్నం భోజనం అయితే తీసుకొచ్చేవాళ్ళమండి తాతయ్యకి. ఆ తాతయ్య వచ్చేసి చీకటితో నాలుగు గంటలకి ఐదు గంటలకు కూడా తోటలోకి అనేది వచ్చేస్తారు. తాతయ్యకి బాగా అలవాటండి ఈ ప్లేస్ అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి లోతుగా ఉందండి బావి అనేది, అందుకని నేను అంతగా తీయాలనుకోలేదు వీడియో కూడాను. ఇంకా వెనక్కి వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ చాలా పాము పుట్టలు కూడా ఉండేటివి మా చిన్నప్పుడు, భయం అనమాట ఇటు సైడ్ రావాలంటే. కానీ ఇప్పుడు ఎల్తురుగా ఉంది కాబట్టి అందరం కలిసి తిరుగుతా అందరం కలిసి జాలీగా తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ సపోటా కాయలు చిన్న కొంచెం పిందులు పిందులుగా ఉన్నాయి, కొంచెం పెద్ద కాయలు కూడా ఉన్నాయి. పెద్ద కాయలు అయితే మా మామయ్య కొడుకు కోస్తూ ఉన్నారు. చిన్న కాయలు వదిలేసేయి, పెద్ద కాయల వరకే కొయ్యి అని చెప్పాము. ఇక్కడ వచ్చేసి ఒకటే కొమ్మ కాబట్టి వాడి వెయిట్కి ఆగుతూ ఉంది. మేము కానీ ఎక్కామంటే ఆ కొమ్మలన్నీ ఇరిగిపోతాయి, అందుకనేసి అయితే మేము ఎక్కకుండా వాడిని ఎక్కించామన్నమాట. మేమందరం కిందే ఉన్నాము. ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా మామయ్య వాళ్ళ పండు మిరప తోటలోకి అయితే వచ్చామండి. నేనైతే ఒక కేజీ దాకా అయితే పండు మిరపకాయలు అయితే కోసుకున్నానండి పచ్చడి కోసం అని చెప్పేసి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో వచ్చేసి షార్ట్ వీడియోస్లో ఉంది, ఎవరికైనా కావాలంటే వెళ్ళి చూడండి. ఇది పండు మిరపకాయ తోట ఉంది కదా, ఇది కూడా నిమ్మ చెట్లతో ఫుల్గా ఉండేది మా చిన్నప్పుడు. చాలా దూరం అనిపించేది మాకు కూడా నడవాలంటేనో. ఇంకా నిమ్మకాయలు కూడా బాగా కాసేటి అండి మా చిన్నప్పుడైతేనో. చిన్న చిన్న నిమ్మకాయలు అండ్ పులుసు నిమ్మకాయలు చాలా బాగా కాసేటివి. ఇంక ఇవన్నీ చూసుకునేసి ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంక అప్పటికే ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అయిపోయింది. ఈ పత్తి పువ్వు చూసారా ఎంత బాగుందో. పత్తి పువ్వు కాదండి, పత్తి. ఇలా వీటి నుంచే మనకి ఒత్తులు అనేది తయారు చేస్తారు. వీళ్ళు ఇక్కడ కోసి మొత్తం కాయల్లో నుంచి దూదంతా తీసి అమ్ముతారనమాట బస్తాలకేసి. ఇంకా వెళ్ళే దారిలో కనిపిస్తే వీడియో అయితే తీసానండి. ఇంకా మేము ఎక్కడికి నడుచుకుంటా వెళ్తున్నాం అంటే బైక్ దగ్గరకు అనమాట. బైక్ అనేది యాప్ చెట్టు కింద దగ్గర పెట్టాం కాబట్టి ఇంక మేమైతే యాప్ చెట్టు కింద దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ ఎవరిదో తోట ఉంది, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వాళ్ళదేనండి. ఇక్కడ కొన్ని నిమ్మకాయలు కూడా కోసుకొని ఇంకా తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఇదంతా పెద్ద నిమ్మ తోట అండి. అప్పుడు ఇలాగే ఉండేదన్నమాట మా మా తాతయ్య వాళ్ళ తోట కూడాను. ఒక్కో నిమ్మ చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందనో, కాయలు కూడా అంత పెద్ద కాయలే ఉన్నాయన్నమాట. మా మామయ్య కొడుకు కొన్ని నిమ్మకాయలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా నేను అవి కొన్ని గోతంలో వేసుకొని ఇంటికైతే తీసుకొచ్చుకున్నానండి నిమ్మకాయలు అనేవి. ఎందుకంటే ఇక్కడ ఒక నిమ్మకాయ కొనాలంటే రెండు రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. అదే అమ్మమ్మ వాళ్ళు ఊరికి వచ్చేటప్పుడు కానీ లేకపోతే మామయ్య వాళ్ళు వచ్చేటప్పుడు కానీ నిమ్మకాయలు తెచ్చిస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే తోటలో కాయలే కదా, మనం కోసుకొని తెచ్చుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ ఉండేది. ఇంకా మేమందరం కలిసి ఇక్కడ బైక్లో అయితే బయలుదేరి ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా తోటలో నుంచి నేరుగా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళకి చెప్పేసి కొద్దిసేపు అక్కడ కూర్చొని టీ తాగేసి ఇంకా మా ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. మేమైతే ఫైవ్కి బయలుదేరాము, ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా ఇంట్లో ఉన్నామన్నమాట. ఇంకా వెళ్తూ ఉంటే ఈ రూట్ అనేది మీకు చూపిద్దామని చెప్పి వీడియో అనేది తీసానన్నమాట. ఇక్కడ నుంచి అసలు ఆటోలు ఉండేటి కాదు. మా చిన్నప్పుడు ఈ రూట్ అంతా మేము నడిచే వాళ్ళము. మాకు ఇది బాగా ఇష్టము, ఎందుకంటే చిన్నప్పుడు ఫుల్ ఎనర్జీ ఉండేదండి. అందరం హ్యాపీగా నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళే వాళ్ళం అనమాట. అమ్మమ్మ వాళ్ళు లేకపోతే తాతయ్య వాళ్ళు వచ్చి తీసుకెళ్ళే వాళ్ళు. ఆయన ఐదైనా కూడా ఎండ చూడండి ఎలాగ వస్తుందో. నా ఫేస్ అయితే ఫుల్గా డల్ అయిపోయింది. మా పాప అయితే నిద్రపోయింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి ఐదు నలభై ఐదు అయితే అయిపోయిందండి. ఇంకా ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.